Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై సిలువ సాక్షులు అని మన పాఠ్యభాగంలో ఎనిమిదవ పాఠ్యభాగము సువార్త నిమిత్తం క్రీస్తు హతసాక్షి జెలోతే అనబడిన సీమోను గురించి అధ్యయనం చేద్దాం. జెలోతే అనబడిన సీమోను క్రొత్త నిబంధన గ్రంథంలో తరచుగా పట్టించుకోని పేరు. అయినప్పటికీ పన్నెండు మందిలో అతనిని చేర్చుకోవడం యేసు పట్ల ఆయనకున్న భక్తిని తెలియజేస్తుంది. రోమీయుల పాలనకు వ్యతిరేకంగా ఒక బలమైన ప్రసిద్ధి చెందిన ఉద్వేగభరితమైన యూదా జాతీయవాదుల సమూహం జెలోతే అనబడిన సీమోను అట్టి ఉద్యమంలో భాగమై ఉండవచ్చని చరిత్రలో గమనించగలం. తన కాలంలోని గందరగోళం మరియు తిరుగుబాట్ల మధ్య యేసు అనుచరుడిగా మారడానికి సీమోను ధైర్యంగా అడుగులు ముందుకు వేశాడు. ఆ దినాల్లో రాజకీయ సామాజిక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ నిజమైన రాజు మెస్సియగా యేసుపై సీమోను యొక్క అచంచలమైన విశ్వాసం భూసంబంధమైన విధేయతలను, నమ్మకాలను అధిగమించింది. ఇతరుల అపోస్తులతో పోలిస్తే జెలోతే అనబడిన సీమోను సువార్త విషయంలో ప్రముఖమైన ఉనికిని కలిగి ఉండకపోయినప్పటికీ యేసు పట్ల అతని అచంచలమైన నిబద్ధత సువార్తను వ్యాప్తి చేయడంలో అతని పాత్ర కాదనలేనిది. ఇతర అపోస్తులతో పాటు సీమోను యేసు యొక్క అద్భుతాలను చూశాడు, అతని బోధనలను గ్రహించాడు మరియు వ్యక్తిగతంగా అతని అనంతమైన ప్రేమను అనుభవించాడు. మత్తయి సువార్త పదహారు ఇరవై నాలుగులో అప్పుడు యేసు అతని శిష్యులను చూచి, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఈ మాటలు ఎప్పుడైతే విన్నాడో తన జీవితంలో తీసుకున్న తీర్మానం ఐగుప్తు ప్రాంతాలలో సువార్త ప్రకటించాడు. christ శకం అరవై ఐదులో లెబానోను ప్రాంతంలో అతను రంపంతో సగానికి నరికి చంపబడ్డాడు. ప్రియ స్నేహితులారా, సీమోను జీవితం మనలోని విధేయతలు మరియు విలువలను ప్రతిబింబించేలా చేస్తుంది. యేసును హృదయపూర్వకంగా అనుసరించడానికి భూ సంబంధమైన ప్రాచీన స్థితిని విడిచిపెట్టగలమా? జనాదరణ పొందడం కోసం విభిన్న మార్గాలను వెతకడం కంటే సీమోను వలె దేవుని రాజ్యాన్ని పూర్తిగా స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? నేనంటాను, యేసు యొక్క నిజమైన అనుచరుడిగా ఉండడం వలన తీవ్రమైన విధేయత మరియు మన సొంత నిర్ణయాలను ఆయనకు సమర్పించడానికి సంసిద్ధత అవసరమని సీమోను జీవితం మనకు గుర్తు చేస్తుంది.
మనం సీమోను వలె మన సొంత కోరికలు, లక్ష్యాలు మరియు నమ్మకాలను యేసుకు లోబడి ఆయన ఆధిపత్యాన్ని మరియు మన జీవితాల కోసం ఆయన దోషరహితమైన ప్రణాళికలను విశ్వసిస్తూ అన్నిటినీ వదులుకోవడానికి సిద్ధంగా ఉందాం. అట్టి ఆలోచనలు ప్రభు మనందరికీ దయచేయనుగాక. ఆమెన్.